హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు ప్రాంతంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి జనసేన నాయకులు సురేష్ నాయుడు తదితరులు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సురేష్ నాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ వాణి భవానీ నాయుడు, నాయకులు పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, రహీం, అశోక్, ఆనంద్, అక్బర్, శరత్, మస్తాన్, సుమన్, చిన్న, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
వాటర్ బాటిల్ ఏదైతే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజు మా అధినేత, మా ఆరాధ్య దైవం ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా విడుదలవుతున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఈ చిత్రం ఘన విజయం సాధించాలని ఒక మంచి మెసేజ్ ప్రజల్లోకి వెళ్లే విధంగా, దేశ చరిత్రలో మిగిలిపోయే విధంగా ఈ యొక్క చిత్రాన్ని చిత్రీకరించడం జరిగింది. ఈ చిత్రం ఘన విజయం సాధించాలని ఏదైతే మా దైవం పవన్ కళ్యాణ్ గారు అంజనమ్మ పుత్రుడు, అదేవిధంగా ఏదైతే ముత్తుకూరు మండలంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, ఆ అంజనీ కుమారుడైనటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించి సినిమా ఘన విజయం సాధించాలని.